ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు సమర శంఖం. ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి వెల్లడి. సీఎం చెప్పినట్లుగా పెండింగ్ బిల్లులు క్లియర్ చేయడం లేదు. ఆరోగ్య కార్డులకు అతిగతి లేదు. డిఏల విడుదల లేదు. సెప్టెంబర్ 1 తర్వాత కార్యాచరణ ప్రకటిస్తామని జేఏసీ నేతల డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 15 సమర సంఘం పూరిస్తామని తెలంగాణ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి అయితే chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే 17 నెలలు గడిచినా ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం లభించకపోవడంపై క్షేత్రస్థాయిలో ఉద్యోగులు తీవ్ర అసహనంతో ఉన్నారని తెలిపారు. ముఖ్యంగా దీనికి సంబంధించి సీఎం ఆదేశాలు అమలు కావటం లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల ప్రకారం పెండింగ్ బిల్లును సంబంధించి నెలకు 700 కోట్లు చెల్లించాలి. కానీ గత నెలలో కేవలం 183 కోట్లు మాత్రమే మెడికల్ బిల్లు క్లియర్ చేశారు. ఈ నెలతో కలిపి 1217 కోట్లు చెల్లించాల్సి ఉండగా తాత్సారం చేస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శికి ఉద్యోగుల గోడును విన్నవించిన ఆయన పెడచెవిన పెడుతూ ఉన్నారు. ఈహెచ్ఎస్ పథకంలో భాగంగా ఉద్యోగులకు ఆరోగ్య కార్డులను మంజూరు చేస్తామని చెప్పినప్పటికీ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి ఈహెచ్ఎస్ అమలు కాలేదన్నమాట. ఇక ఉద్యోగులకు వ్యతిరేకంగా అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారుల కమిటీకి టీజీఈ జేఏసీ ఇచ్చిన 57 డిమాండ్లను సంబంధించిన నివేదికను బయటపెట్టలేకపోయాం. ఇక్కడ పోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. కొన్ని శాఖల్లో ఉద్యోగుల ఖాళీలను తగ్గిస్తూ డౌన్ సైడ్ చేయాలని చూడటం దుర్మార్గం. సీఎం మంత్రి మండలి ఆదేశాలకు గౌరవించాల్సిన అధికారులు అందరూ కూడా ఉద్యోగులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని అనుమానం కూడా కలుగుతుంది. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం స్పందించి ఆగస్టు 15వ తేదీలోగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అన్నారన్నమాట. అయితే ఉద్యోగుల డిమాండ్లు చూసుకుంటే ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి మంత్రివర్గ సమావేశంలో ఆమోదించిన నెలవారీ నిర్దేశిత బడ్జెట్ ప్రకారం తప్పకుండా విడుదల చేయాలి. 2 నెలలుగా చెల్లించాల్సిన 1217 కోట్లను ఈ నెలలో ఇవ్వాలి. ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని జూలై ఇక్కడ నెలాఖరులోపే పూర్తి స్థాయిలో నిబంధనలు రూపొందించి అమలు చేయాలి. పెండింగ్లో ఉన్న 5 కరువు భత్యాలను తక్షణమే విడుదల చేయాలి. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. ఏకీకృత సర్వీస్ నిబంధనలు అమలు చేసేందుకు తక్షణమే అధికారులు ఆదేశాలు జారీ చేయాలి. పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకుని 51% ఫిట్మెంట్ అమలు చేయాలి. గచ్చిబౌలి స్థలాలను భాగ్యనగర్ టీఎన్జీఓకి అయితే కేటాయించాలని చెప్పేసి డిమాండ్లు అయితే చేశారన్నమాట. ఆగస్టు 15 తర్వాత సమర సంక్రామం పూరించబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.